బాపమ్మ రెండు బొమ్మలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నాయో ఎండకు నీళ్ళకు. చూడండి, అటు దమ్మ అవుతున్నాయి ఎండలకు. ఇక రెండు బొమ్మలు చూడండి ఈ విధంగా అవుతున్నాయి బాపమ్మ. ఈ ఎండకు మనుషులే తట్టుకుంటలేరు. చేపలు చూడండి, ఇక
అది తప్పదా నీకు?
సచ్చటట్టు చేస్తున్నాయి బొమ్మలు. ఈ విధంగా అయితే ఎర్రగా అయినాయి. ఇగో కళ్ళు చూడండి
బత్తనా బొత్తున అరే గీకి దేవుడు అయిపోయింది.
ఎర్రగా అయింది బొమ్మలు. బాపమ్మ ఇదైతే మంచిగా ఆడుకుంటుంది చూడండి. అగో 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 ముట్టుకుంటే చూడండి ఎట్లా ఆడుతుందో
లోపల గది అరే గదిరా
బొమ్మలు చూడండి. అగో అగో అగో
ఫస్ట్ పట్టినా రా బండి.
అగో బాప్ చూడండి ఆట ఆడుకుంటున్నాయి.
నువ్వు చావదెంగుతుందా నాకు తెలుసు.
చూడండి ఇగో ఈ ఎండకైతే ఉన్నాయి, మస్తు పెద్దగా ఉన్నాయి రెండు. కూరసులో చాలా బాగుంటాయి చూడండి. కొట్టుకుంటుంది, పానం ఉన్నది. ఇక ఎట్లా కొట్టుకుంటున్నా చూడు. వచ్చేసి బాపమ్మ ఈరోజు అయితే మొట్టలు పట్టినాం. ఈ చల్లగా ఎంత చక్కగా ఆడుకుంటానో చూడండి. నేనైతే చేపలతో ఆడుకుంటున్నా ఎండాకాలం. చూడండి నీళ్ళల్లో దొరకడం చాలా కష్టం. సర్రుమంటే పోతాను, సర్రుమంటే పోతాంది మొట్ట.